ఎలాంటి ఆధారం లేని బ్రాహ్మణ కుటుంబాలను దత్తత తీసుకున్న బ్రాహ్మణ సేవా వాహిని. పోషించే వారు లేక వయసు మీద పడి పని చేసుకోలేని కుటుంబాలను, అనారోగ్యంతో ఎటూ వెళ్ళలేని స్థితిలో ఉన్న కుటుంబాలను, ఎలాంటి ఆధారం లేని కుటుంబాలను దత్తత తీసుకుని వారికి నెలకు సరిపడా సరుకులు, మెడిసిన్స్ మరియు వారికి నగదు సహాయంతో పాటు వారి ఇంటి కిరాయి కూడా కడుతూ సొంత కుటుంబంలాగా చూసుకుంటుంది బ్రాహ్మణ సేవా వాహిని టీం. మొదటిసారిగా ఐదు పేద బ్రాహ్మణ కుటుంబాలను దత్తత తీసుకొని వారికి నెలకు సరిపడా అన్ని సరుకులు, మెడిసిన్స్ అందిస్తున్నట్టు రాష్ట్ర అధ్యక్షులు రఘుకిరణాచార్యులు అన్నారు. ఇదొక మహత్కార్యమని, ఇలా బ్రాహ్మణ కుటుంబాలను సొంత కుటుంబంలాగా చూసుకోవడం చాలా ఆనందంగా ఉందని రఘుకిరణాచార్యులు మరియు బ్రాహ్మణ సేవావాహిని టీం సభ్యులు తెలిపారు. ఇంకా ఇలాంటి బ్రాహ్మణ కుటుంబాలు ఎన్నో ఉన్నాయని, వారికి కూడా సహాయం చేసే ప్రయత్నం చేస్తున్నామని, ఈ ప్రయత్నానికి బ్రాహ్మణ మిత్రులందరూ ముందుకు వచ్చి మాతో పాటు సహాయం చేయాలని వారు కోరారు. ప్రతి ఒక్క బ్రాహ్మణుడు కొంత సహాయం అందజేసినా అందరి సహాయం కలిపి అది చాలా పెద్ద సహాయం అవుతుందని, చాలా మందికి సహాయం అందుతుందని రఘుకిరణాచార్యులు తెలిపారు. మాతో పాటు ముందుకు వచ్చేవారు మరియు సహాయం ధనరూపేణా కానీ వస్తు రూపేణా కానీ సహాయం అందజేసేవారు ఈ కింది నెంబర్ని సంప్రదించవచ్చు. మీరు సంప్రదించాల్సిన నెంబర్ 8328490238 మరియు Google Pay, PhonePe number 9966967598.
బ్రాహ్మణ సేవా వాహిని ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందెళ్తున్న సంగతి అందరికీ కూడా, బ్రాహ్మణులందరికీ కూడా తెలిసిందే. ఈ రకంగా ముందుకెళ్లేందుకు కూడా మన బ్రాహ్మణ మిత్రులు, బంధువులందరూ కూడా సహకరిస్తున్నారు. అందులో భాగంగానే కొత్తగా బ్రాహ్మణ సేవా వాహినికి ఒక ఐదు పేద బ్రాహ్మణ కుటుంబం దత్తత తీసుకొని వారికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు, వారి రూమ్ రెంట్, అదేవిధంగా వారికి సంబంధించిన మెడిసిన్స్, అలాంటి కార్యక్రమం దాదాపు ఒక 3 నెలలుగా మేమందరూ కూడా బ్రాహ్మణ సేవా టీం వారు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు వారాసిగూడలో నివాసం ఉన్నటువంటి ఒక బ్రాహ్మణ కుటుంబానికి 29,000 రూపాయల చెక్కు, అదేవిధంగా మెడిసిన్ గ్రాసరీ కూడా అందజేయడం జరిగింది. మలకాయలో ఉన్న కుటుంబానికి కూడా 10,000 రూపాయల చెక్కు, అదేవిధంగా గ్రాసరీ అందజేయడం జరిగింది. ఇలా అనేక కుటుంబాలు బ్రాహ్మణ సేవా వాహిని అభ్యర్థిస్తున్నాయి, మాకు కూడా అవసరం ఉంటుందని చెప్పి. అందులో భాగంగా ఒక ఐదు కుటుంబాలను తీసుకొని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నాము. వారికి అనేకమైనటువంటి కార్యక్రమాలకు ఏం అవసరం ఉంటే అందజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకునే ఉద్దేశంతో బ్రాహ్మణ సేవా వాహిని బ్రాహ్మణ కుటుంబాన్ని దత్తత తీసుకునేటువంటి ఆలోచన చేస్తుంది. ఇటువంటి మంచి ఆలోచనకు మీకు బ్రాహ్మణులందరూ కూడా తోడ్పడి, అంటే ఏ బ్రాహ్మణులు అయితే పూర్తిగా జీవన ఉపాధి లేకుండా వారి యొక్క జీవన స్థితిగతులు ముందుకెళ్లకుండా ఉంటుండ్రో, వాళ్ళ కుటుంబం పోషించే స్థితి లేని ఉంటుండ్రో, వాళ్ళు కేవలం వాళ్ళు మాత్రమే ఇంట్లో ఉండి ఎలాంటి కార్యక్రమం చేసే స్థితిలో ఉంటారో వారికి మాత్రమే బ్రాహ్మణ సేవా వాహిని సేవ చేయడం జరుగుతుంది. అటువంటి కుటుంబాలకి మేము దత్తత తీసుకొని సేవ చేద్దాం ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపొందించాము. ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఇంకా అనేక కుటుంబాలు కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటాయి, మాకు కూడా సహాయం చేయమని. ఇలాంటి ఇంత మంచి కార్యక్రమం ముందుకెళ్ళాలంటే అనేక బ్రాహ్మణులందరూ కూడా ముందుకు వచ్చి మాతో పాటు మీకు తోచే విధంగా ధన సహాయం కానీ వస్తు సహాయం కానీ చేస్తే వారికి ప్రతి నెల అవసరమైనటువంటి వస్తువులు కానీ లేదంటే ధనం కానీ అందజేస్తూ ఉంటాము. కనుక మీ బ్రాహ్మణులందరూ కూడా ఇంత మంచి కార్యక్రమానికి బ్రాహ్మణ సేవ రూపొందించినటువంటి దత్తత కార్యక్రమానికి కూడా ముందుకు వచ్చి మాతో పాటు సహకరించి ఈ బ్రాహ్మణుల యొక్క అభివృద్ధికి పాటుపడతారు.
నా పేరు అమ్ము, నేను తనిగా ఉన్నాను, నాకు ఎవరు లేరు. కాబట్టి ఇక్కడ బ్రాహ్మణ సేవా వాహిని వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు. భోజనానికి కావాల్సినవన్నీ ఇస్తున్నారు. ఆ హెల్ప్ ఎప్పుడు మర్చిపోలేను. ఎప్పుడు వాళ్ళ తోడు ఉండేవాళ్ళు అందరూ వచ్చి నాకు ఇచ్చేసి వెళ్తారు. నేను వెళ్ళి తెచ్చుకోలేను. వాళ్ళు ఆ సహాయం కూడా చేస్తున్నారు, తీసుకొచ్చి మా ఇంట్లో ఇస్తున్నారు. నాకేమన్నా మెడిసిన్ వగైరా కూడా చేస్తున్నారు కావాల్సినది. అందరికీ నా నమస్కారములు. రవికిరణ్ గారు ఏర్పాటు చేసినారు.
అందరికీ నమస్కారం అండి. మాకు ఈ బ్రాహ్మణ వాహిని వాళ్ళు 3 నెలల నుంచి నాకు మందులకి, ప్రొవిజన్స్కి, తర్వాతనేమో అన్నిటికి కూడా సహాయం చేస్తున్నారు. మేము చాలా రుణపడి ఉన్నాము, మేము మా వారు. నిజంగా ఇలాంటి జరుగుతుందని, మాకు ఇంత సహాయం జరుగుతుందని కూడా మేము కలలో కూడా ఊహించలేదండి. మా మీద ఎంతో ఆప్యాయతతో, ప్రేమతోటి ఇంత ఇదిగా చేస్తున్నారంటే మేము చాలా ఆ దేవుడి వల్ల మాకు ఇంత సహకారం దొరికిందని మేము చాలా గర్విస్తున్నాము. తర్వాత మేము వాళ్ళకి చాలా రుణపడి ఉన్నామండి. అందువల్ల నిజంగా ఈ సహాయం చాలా ఇదైనదండి. నేను మాటలతోటి కూడా రావటం లేదండి.
అండి. నా పేరు శేష సాయిబాబు, వారాసిగూడ ఉంటానండి నేను. నాకు ఒక 5 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ వల్ల నాకు షుగరు, బీపీ, థైరాయిడ్ ఉందండి. దానివల్ల కాలు ఇన్ఫెక్షన్ అయిందండి. కాలు ఇన్ఫెక్షన్ వల్ల నాకు ఇటీవల ఆపరేషన్ చేసి కాలు తీయబడింది. అప్పటి నుంచి మాకు ఇంట్లో కాస్త ఆర్థిక పరిస్థితి బాగోకపోవటం వల్ల ఇటీవల ఒక సేవా సంఘాన్ని మాకు గుర్తించుకొని వారి దగ్గర నుంచి రఘు సార్ గారు మమ్మల్ని మా దగ్గర మా అడ్రస్ తీసుకొని వారు మా దగ్గరికి వచ్చి మా కష్ట సుఖాలు కనుక్కొని మాకు ఇంటికి రాయి, మీరు తినటానికి వస్తువులు, కరెంటు బిల్లు, ఇంటి రెంటు, మాకు అన్ని విధాలుగా మెడిసిన్స్ కూడా సహాయం చేస్తున్నారండి. వారి కొద్ది నెలల నుంచి మాకు సహాయం చేస్తూ మమ్మల్ని ఆదుకొని మా ప్రాణాన్ని కాపాడుతున్నారండి. వారు రఘు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అట్లాగే మా బ్రాహ్మణులకు ఈ కష్టాలు ఆదుకున్న ప్రతి దాతలకు మేము ప్రత్యేకించి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాము. ప్రత్యేకించి రఘు సార్ గారికి మా యొక్క ధన్యవాదములు.